అందరికీ నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కూరగాయలు లేనప్పుడు టమాటాలతో చిక్కటి గ్రేవీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. రైస్లోకి, రోటీలోకి, పులావ్లోకి అద్దిరిపోయే మసాలా కూర అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎర్రగా పండిన టమాటాలు తీసుకొని రెండు ముక్కలు కట్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఈ మసాలా కూర 3-4 టమాటాలతో కూడా మనం చేసుకోవచ్చండి. నేను గ్రేవీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. డైరెక్ట్ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోవడం అండి. పొయ్యి మీద మనము మందపాటి గిన్నె పెట్టేసుకోవాలి. నేను మట్టి పాత్ర పెట్టుకుంటున్నాను. 4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక్క ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని వేసుకొని వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 ఇంచు ఉన్న దాల్చిన చెక్క ముక్కలు ఒక 3 ఇలాచీలు, ఒక 5-6 లవంగాలు వేసి బాగా వేయించుకోవాలండి. మనకి ఇవన్నీ బాగా వేగితేనే మసాలా మంచి టేస్ట్గా వస్తుంది. మంచిగా వేగినాయండి. ఇప్పుడు మనం ఒక వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ వీలైనంత సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేరే గిన్నెలోకి వేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టేసుకొని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి మసాలా కర్రీకి, అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మనము ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో టమాటా ముక్కలు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ చిట్లుతుంది. ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఒక నిమిషం తర్వాత ఇంకొక సైడ్ కూడా చింపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కూర సూపర్ టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయిల్లో ఫ్రై చేయడానికి ట్రై చేయాలి. ఇలా రెండో సైడ్ కూడా మనం మంచిగా తింపేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనకు టమాటాలు అన్నీ మెత్తగా అయిపోతాయండి. మంచిగా ఫ్రై అయ్యి మంచి కలర్ కూడా వస్తాయి. అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మార్నింగ్ టైంలో వీడియో చేయడం వల్ల డైరెక్ట్ ఎండ పొయ్యి మీద పడి కొద్దిగా చీకటి అనిపిస్తుందండి. ఈసారి నేను వీడియో టైం చేంజ్ చేస్తాను నెక్స్ట్ వీడియో నుంచి. ఇలా టమాటా ముక్కలన్నీ మనం ప్లేట్లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. మిగిలిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని మనం ఆయిల్లో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2-3 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక 60% వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయితే ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ పెట్టుకున్న మసాలా పేస్ట్ను అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి.
లేదంటే మాడిపోతుంది. మనము మసాలాను ఎంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మసాలా కూర అంత టేస్ట్గా వస్తుంది. 2 నిమిషాల పాటు మసాలాను బాగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం మసాలా వేసుకున్న గిన్నె ఉంది కదండి, అందులో కొన్ని నీళ్ళు పోసేసుకొని మనం మసాలాలో వేసేసుకొని కొద్దిగా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసానండి కారము. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తగ్గించుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిరపకాయల్ని నిలువ కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిర్చి కూడా తినొచ్చండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి, మసాలా బాగా ఉడుకుతాయి కదా. ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. గ్రేవీ పల్చగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని నానబెట్టుకున్న రసాన్ని మనము ఇందులో పోసుకోవాలి. చింతపండుకు బదులు మనం నిమ్మరసం కూడా పోసుకోవచ్చండి. ఒక నిమ్మకాయని పిండితే సరిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు మసాలా దగ్గర పడుతుందండి. ఇలా అవుతుంది చూడండి.
ఇప్పుడు మనము ముందుగా మనం ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇప్పుడు అందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఒకేసారి ఒకే దగ్గర వేయకుండా అలా పక్క పక్కన వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. మన మసాలా గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనము కొత్తిమీర వేసేసుకొని పొయ్యి మీదకి దింపేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుందండి గ్రేవీ, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. చూడండి, టమాటా మసాలా గ్రేవీ ఎంత కలర్ఫుల్గా అయిందో కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ మసాలా కూరను
హైదరాబాదీ టమాటా కా సాల్న్ అని కూడా అంటారు. ఎగ్దమ్ ఉంటుందండి, మస్తు ఉంటుంది. ఈ ప్రాసెస్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. అలాగే ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చింది కదా, నచ్చే ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీళ్ళ కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.